స్వాతంత్ర్యం వస్తుందన్న ఆశ ఎక్కడా కనిపించడం లేదు. భారతదేశంలో ఆంగ్లేయులు దోపిడీలో అన్ని హద్దులు దాటారు. ఆ కాలంలో హైదరాబాద్లోని దేశభక్తుల అణచివేత కాలం మరింత భయంకరంగా ఉండేది. వారు క్రూరమైన మరియు నిర్దయుడైన నిజాం యొక్క అఘాయిత్యాలను కూడా భరించవలసి వచ్చింది. పేదలు, నిరుపేదలు మరియు గిరిజన వర్గాలపై అయితే అత్యాచారాలకు హద్దే లేదు. వారి భూములను లాక్కునేవారు. అంతేకాకుండా భారీగా పన్ను కూడా విధించేవారు. వారు ఈ అన్యాయాన్ని వ్యతిరేకిస్తే వారి చేతులు కూడా నరికివేసేవారు. మిత్రులారా, అటువంటి క్లిష్ట సమయంలో దాదాపు ఇరవై సంవత్సరాల యువకుడు ఈ అన్యాయానికి వ్యతిరేకంగా నిలబడ్డాడు. ఈరోజు ఒక ప్రత్యేక కారణం వల్ల నేను ఆ యువకుడి గురించి చర్చిస్తున్నాను. అతని పేరు చెప్పే ముందు నేను అతని వీరత్వం గురించి మీకు చెబుతాను. మిత్రులారా, ఆ కాలంలో నిజాంకు వ్యతిరేకంగా ఒక మాట మాట్లాడటం కూడా నేరంగా పరిగణించబడినప్పుడు ఆ యువకుడు సిద్దికి అనే నిజాం అధికారికి బహిరంగ సవాలు విసిరాడు. నిజాం సిద్దికీని రైతుల పంటలను స్వాధీనం చేసుకోవడానికి పంపాడు. కానీ అణచివేతకు వ్యతిరేకంగా జరిగిన ఈ పోరాటంలో ఆ యువకుడు సిద్దికీని చంపేశాడు. అతను అరెస్టు నుండి తప్పించుకోవడంలో కూడా విజయం సాధించాడు. నిజాం యొక్క క్రూరమైన పోలీసుల నుండి తప్పించుకుంటూ ఆ యువకుడు అక్కడి నుండి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న అస్సాం చేరుకున్నాడు. మిత్రులారా, నేను ఏ మహనీయుడి గురించి అయితే చర్చిస్తున్నానో ఆయన పేరు కొమరం భీం. ఇటీవలే అక్టోబర్ ఇరవై రెండున ఆయన జయంతిని జరుపుకున్నాం. కొమరం భీం గారు ఎక్కువ కాలం జీవించలేదు. ఆయన కేవలం నలభై సంవత్సరాలు మాత్రమే జీవించారు. కానీ తన జీవితకాలంలో ఆయన అసంఖ్యాక ప్రజల, ముఖ్యంగా గిరిజన సమాజం హృదయాలలో చెరగని ముద్ర వేశారు. ఆయన నిజాంకు వ్యతిరేకంగా పోరాడుతున్న ప్రజలలో కొత్త శక్తిని నింపారు. ఆయన తన వ్యూహాత్మక నైపుణ్యానికి కూడా ప్రసిద్ధి చెందారు. నిజాం పాలనకు ఆయన ఒక పెద్ద సవాలుగా మారారు. పంతొమ్మిది వందల నలభైలో నిజాం మనుషులు ఆయనను హత్య చేశారు. యువత ఆయన గురించి మరింత ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నించాలని నేను కోరుతున్నాను. కొమరం భీంకి నా వినమ్ర నివాళి. ఆయన ప్రజల హృదయాల్లో ఎప్పటికీ నిలిచి ఉంటారు.